నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుట్పల్లి, bharathi TV. అతి పిన్న వయసులో కేంద్ర మంత్రి కాబోతున్న రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఎంపీగా అనేక సేవలు అందిస్తూ ఈరోజు పార్లమెంట్లో ఒక మంచి ఎంపీగా ఆయన సేవలు అందిస్తూ ఉన్నారు. వారికి bharathi TV తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అతను ఎంత మంచి వ్యక్తి అంటే మారుమూలమైన శ్రీకాకుళం జిల్లాకి అతను ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తూ సాధ్యమైనంత వరకు ఎక్కువ నిధులను సాధిస్తూ తన నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ చాలా చిన్న వయసులో ప్రజాసేవ చేసుకోవడం చాలా చాలా తండ్రికి మించిన తనయుడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే వారు క్రితకాలంలో చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ మారుమూల ప్రాంతమైన శ్రీకాకుళం రోడ్ నుంచి శబరిమలైకి ఆయన ప్రత్యేక రైలు లేపించారు. అలాగే ఆ ప్రాంతాన్ని మొత్తం అభివృద్ధి వైపు నడిపిస్తూ ఉన్నారు. 38 సంవత్సరాల వయసులో ఆయన కేంద్ర ప్రభుత్వం యొక్క మంత్రి పదవిని చేపట్టబోతూ ఉన్నారంటే ఆయన క్యాపబిలిటీ, ఆయన స్కిల్స్ ఎలా ఉన్నాయో మనం చూడవచ్చు. అలాగే ఇలాంటి గొప్ప నాయకులు ఇంకెంతోమంది మన ఆంధ్రప్రదేశ్ నుంచి రావాలని, రామ్మోహన్ నాయుడు గారు ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి bharathi TV సవినయంగా కోరుకుంటూ ఉంది. జై హింద్, జై శ్రీరామ్.